ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మహిళలకు భారీ గుడ్ న్యూస్, త్వరలోనే వారి అకౌంట్లో నగదు జమ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం వీడియో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ లైక్ చేయడం ద్వారా ఈ ఇంటిమేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీలో కూటమి ప్రభంజనం సృష్టించిన విషయం తెలిసిందే. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి నూట అరవై నాలుగు స్థానాల్లో ఏపీ ప్రజలు చారిత్రాత్మక విజయాన్ని అందించారు. ఇక మొదటి నుంచి మేనిఫెస్టో రూపకల్పనలో కూటమి పక్కా ప్రణాళికతో వ్యవహరించింది. మహిళలు, వృద్ధులను ఆకర్షించేలా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని స్పష్టం చేసింది. మహిళా ఓటర్లను ఆకర్షించేలా మహాశక్తి పేరుతో కొత్త పథకాన్ని తీసుకువస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబంలో పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు స్త్రీనిధి కింద నెలకు పదిహేను వందలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేయనున్నారు. ఈ పథకానికి మహిళలు ఎక్కువగా ఆకర్షితులైనట్లు తెలుస్తుంది. నెలకు కొంత నగదు తమ అకౌంట్లో పడితే నెలవారీ సరుకులు కొనుగోలు ఇబ్బంది ఉండదని, కొంత భారం తగ్గుతుందని సామాన్య గృహిణులు ఎక్కువగా ఆలోచించినట్లు పలువురు అభిప్రాయపడుతున్నారు. అలాగే తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేలు అందిస్తామని చెప్పారు. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఇక కూటమి మేనిఫెస్టోలో ప్రధాన హామీ ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకం ద్వారా స్థానిక బస్సుల్లో మహిళలందరికీ టికెట్ లేని ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ఈ పథకం విజయవంతంగా అమలు చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తుండటంతో అక్కడి చిరు ఉద్యోగులు, సామాన్య గృహిణులు లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు అలాంటి పథకాన్నే ఇక్కడ కూడా అమలు చేస్తామని హామీ ఇవ్వటంతో యువత మరియు మహిళలు, సామాన్య గృహిణులు కూటమికి జేజేలు పలికినట్లు అర్థమవుతోంది. ఇక ఈ నెల పన్నెండున సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే హామీల అమలుపై ఎక్కువగా ఫోకస్ చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే మహిళలకు నెలకు పదిహేను వందలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నట్లు సమాచారం. దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు పథకాలను కూడా అమలు చేయనున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ నెల పన్నెండున సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తుంది. ఇక కొత్త ప్రభుత్వం కొలువుదీరిన వెంటనే హామీల అమలుపై ఎక్కువగా ఫోకస్ అయితే చేయనున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే మహిళలందరికీ కూడా పదిహేను వందలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నట్లు, అలాగే దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు త్వరలోనే అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.